హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ రోజు అండి, ఇవి బిర్యానీ చేసిన పండగ రోజు. అప్పుడే తీద్దామంటే వీలు కాదండి. పెద్దలకు బియ్యం ఇచ్చినాము, బ్రాహ్మణులు వచ్చిర్రు మా ఇంటికి. ఇవన్నీ వంటలు చేసేటకల్లా లేట్ అయిపోయిందండి. ఇది సాయంత్రం తీసిన వీడియో. ఇక సాంబారు, బిర్యానీ చేసినాము, సాంబారు, మటన్ వండినాము. మటన్ అండి, ఇది మటన్ గిట్ట వండినాము. ఇగో మటన్ కర్రీ ఇది సాయంత్రం తీసినాము. చెయ్యంగానే తీయలేనండి ఇది వీడియో, లేట్ అయిపోయింది, 2-3 అయ్యింది. ఇక అందరు భోజనాలు చేసేటకల్లా అందుకే తీయలే అప్పుడు. ఇక వీలు కాలేదు, తీసేవాళ్ళు గిట్ట లేకుండ్రి. ఇక బోటి గిట్ట వండిన ఉంటామండి. బోటి వండేది తీసిన వీడియో. ఇక బోటి, ఇది బోటి కర్రీ. నేను ముందు ఫుల్ వీడియోలో గిట్ట ఉందండి, నేను బోటి చేసింది పెట్టినట్టు వీడియో గిట్ట. బోటి కర్రీ ఇది. ఆ రోజు ఫుల్ బిజీగా ఉన్నామండి, అందుకే వీడియో పెట్టుడు కాలేదు. నిన్న పెడదామంటే నిన్న గిట్ట వీలు కాలేదండి మాకు. ఇక బోటి కర్రీ అవుతుంది. ఇది అయ్యే ముంగట లాస్ట్లో వండినుంటే ఇది, అది ఇట్లా తీసినుంటే వీడియో. ఇక బోటి కర్రీ అయినాక ఇది బోటి కర్రీ, కర్రీ లెక్క చేసినట్టునండి. బోటి కర్రీ తినని వాళ్ళ క్యాప్సికము, పప్పుచారు, పూరీలు, వడలు, బజ్జీలు ఇవన్నీ చేసినామండి. ఇక పూరీలు, వడలు చేసేటప్పుడే వేరే వాళ్ళు తీసేవాళ్ళు ఉంటే బాగుండేదండి. వీడియో తీసేటోళ్ళు లేక నేను ఒక్కదాన్నే అయిపోయినా. ఇక లాస్ట్కు పెట్టినానండి ఇవి పూరి, బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ. ఇది అప్పలు, అప్పలు చేస్తాం మేము వడప్పలని. ఇగో నువ్వులతోటి ఇట్లా చెకోడీల లెక్క చేస్తాం చూడండి. ఇవి నువ్వులు అద్దుకుంటా చేస్తాం. ఇవి ఇట చేసిన చెకోడీల టైప్ ఇవి. అవేమో రింగుల్లాగా దింపుతాము, ఇవి పొడుగ్గా ఉంటాయి అన్నట్టు చెకోడీలు పెన్సిళ్ళలాగా నువ్వులు అద్దుకుంటా చేయాలి. ఇవి చేసినాము. బతుకమ్మ చేసినాము నైటు. బతుకమ్మని గిట్ట చేస్తాము అదే రోజు, పెత్తరమాస రోజు బతుకమ్మ, పెద్దలకు బియ్యం ఇచ్చుడు, ఇవన్నీ పనులు ఉంటాయండి. చాలా బిజీగా ఉన్నాము ఆ రోజు, పెట్టడం కాలేదు వీడియో గిట. షార్ట్ వీడియోలో పెట్టినుండేనండి బతుకమ్మను. ఇది ఫుల్గా రాలేదు బతుకమ్మ. బతుకమ్మ ఆడినాము, ఆడింది రాలేదండి. ఇది ఇడిచిపెట్టి వచ్చినాము. ఇక మా ఇంటి దగ్గర చెరువు అండి ఇది. బతుకమ్మని ఇడిచినాము ఆ రోజు. ఇట్లా అయిందండి మా పండగ. బతుకమ్మని ఇడిచినాక ఇగో పండగ అయిపోయినట్టు ఆ రోజు. పెద్దలకు బియ్యం ఇచ్చి పెత్తరమాస బతుకమ్మ పండుగ ఒకటే రోజు అండి. ఫస్ట్ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇంకొక రోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బతుకమ్మ పండుగనండి ఈరోజు లాస్ట్, ఫస్ట్ ఇదే పెత్తరమాస రోజు. ఇంకా సద్దుల బతుకమ్మ ఉంటుందండి, దసరా సద్దుల బతుకమ్మ.